హైదరాబాద్లో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారింది. సగానికి పైగా వీధుల్లో గుంతలు దర్శనమిస్తున్నాయి. నాలుగేళ్లుగా రహదారి పనులు నిలిచిపోవడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. ఫలితంగా వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. గుంతల్లో ప్రయాణిస్తూ అనారోగ్యాలకు గురవుతున్నారు. వర్షం కురిస్తే వరదలతో రోడ్లు మరింత ప్రమాదకరంగా మారుతాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నగర రోడ్లపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
ఇష్టారాజ్యంగా రోడ్లను తవ్వేస్తున్నారు. తవ్విన రోడ్లను పూర్తి చేస్తున్నారంటే మాకేం సంబంధం అని వదిలేస్తున్నారు. ఇలా ఇష్టారాజ్యంగా తవ్వి వదిలేయడం వల్ల వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇంతకీ ఏ ఏ ప్రాంతాల్లో ఈ విధంగా రోడ్లను తవ్వేశారు, ఆ వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనము రామంతపూర్ నుండి ఉప్పల్ వెళ్ళే రహదారిలో ఉన్నాము. ఇక్కడ నుంచి ప్రతిరోజు ఈ రోడ్డు మీదుగా వందలాది వాహనాలు వెళ్తుంటాయి, వస్తుంటాయి. అయితే ఇక్కడ చిన్న వర్షానికే ఒక గుంత ఏర్పడింది, మనం చూడవచ్చు. ఆ గుంత మీదకి వెళ్ళే చాలా వాహనాలు వెళ్తున్నాయి. దీంతో ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా వాహనదారులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ చాలామంది ఈ గుంతలో పడి ప్రమాదాల బారిన పడ్డట్టు, అదేవిధంగా ప్రతిరోజు కూడా తాము ఈ వాహనాల రిపేర్లకు ఖర్చులు కూడా పెట్టుకున్నట్టు కూడా చెప్తున్నారు. ఇటువంటి రోడ్ల డ్యామేజ్ అనేది ఎక్కడ చూసినా కనిపిస్తుంది. చాలా ప్రాంతాల్లో కూడా ఈ విద్యుత్ వైర్ల కోసం కావచ్చు, లేదా డ్రైనేజీ కోసం కావచ్చు తవ్వుతున్నారు. కానీ వాటిని తిరిగి పూడ్చకపోవడం వల్ల ఇటువంటి గుంతలు అయితే ఏర్పడుతున్నాయి. ప్రస్తుతం మనము అంబర్పేటలోని బాపునగర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ చిన్న వర్షం పడితే చాలు మోకాళ్ళ లోతు వరకు కూడా నీళ్లు వస్తాయని కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు చెప్తున్నారు. తరచుగా ఇక్కడ డ్రైనేజీ కోసం ఈ జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, లేదంటే ఇతరత్ర స్థానికులు కావచ్చు, దాన్ని తవ్వడం వల్ల డ్రైనేజ్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి అంటున్నారు. మరి వీళ్ళు ఎంతకాలంగా ఈ సమస్య ఎదుర్కొంటున్నారు వాళ్ళని అడగదాం. సార్, మీరు ఈ సమస్యను ఎంతకాలంగా ఎదుర్కొంటున్నారు?
థర్టీ ఇయర్స్ నుంచి, thirty years only, thirty years వర్షం పడగానే మోకాలు నీళ్ళు వస్తాయి. అక్కడ మాట మాట వుడ్ వరకు అవుతుంది. ఆ వుడ్ వాళ్ళంతా చెత్తలో వచ్చేస్తుంది, ఇటు ఇదంతా అయిపోతుంది. అక్కడ మాట గేదెలు ఉన్నాయి, ఆ పేడ వచ్చేస్తుంది ఇక్కడికి, మరి చండాలం అయిపోతుంది.
చిన్నప్పటి ముప్పై సంవత్సరాల నుంచి సమస్య ఉంది. ఇక్కడ నుంచి మన పటేల్ నగర్ నుంచి పటేల్ నగర్ నుంచి ఇక్కడ దాకా ఈ లైన్ కొత్త లైన్ వచ్చింది. కొత్త లైన్ వేస్తా అంటున్నారు. అవి కూడా త్రీ మంత్స్ అవుతుంది, ఇంతవరకు కూడా మొత్తం క్లియరెన్స్ కాలేదు. ఇంకా ఇది చాలా పెండింగ్లో ఉంది. ఇంకా ఇది.
Right, thank you. ఇది గత మూడు నెలల నుంచి అయితే దీనికి పనులు మంజూరైనాయి. ఆ మూడు నెలల నుంచి కూడా పనులు కొనసాగుతున్నాయి, కానీ ఇప్పటివరకు కూడా పూర్తి కాలేదు. మరికొద్ది రోజుల్లోనే వర్షాకాలం రాబోతుంది. వర్షాకాలం వస్తే తిరిగి పనులు కూడా ఆగిపోతాయని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
జిహెచ్ఎంసీ గత ఏడాది నాలుగు వేల ఆరు వందల పైచిలకు పనులు చేపడితే ఆ సంవత్సరంలో కేవలం రెండు వేల పనులు మాత్రమే పూర్తయ్యాయి. ఇక ఈ ఏడాది నాలుగు వేల నాలుగు వందల పైచిలుకులు పనులు అయితే చేపడితే ఇప్పుడు మాత్రం కేవలం పదిహేడు వందల పనులు మాత్రమే కొనసాగుతున్నాయి. అంటే ఇంకా ప్రతి ఏడాది కూడా చేపట్టినటువంటి పనుల్లో కేవలం సగం పనులు మాత్రమే కొనసాగుతున్నాయి, మిగతా పనులు మాత్రం కొనసాగట్లేదు. దానికి కేటాయించినటువంటి నిధుల్లో కూడా తక్కువ మాత్రమే ఖర్చు పెడుతున్నాయనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ముషీరాబాద్ డివిజన్లోని రామ్నగర్లో గత కొద్ది నెలల క్రితం ఒక రోడ్డును తవ్వేశారు. డ్రైనేజీ పనుల నిమిత్తం అయితే ఈ రోడ్డును తవ్వారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీన్ని పూడ్చలేదు. ఇలాగే వదిలేయడం వల్ల చిన్న వర్షం వచ్చినా సరే ఇది ఒక చిన్నపాటి చెరువులా మారిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు బయటికి రోడ్డు మీదకి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తున్నాయని కూడా చెప్తున్నారు. సరే, ఈ రోడ్డు ఎప్పుడు తవ్వారు, ఎందుకు తవ్వారు, ఎందుకు పూడ్చలేదు?
ఇది జనవరి నుంచి తవ్వారండి. జనవరి మంత్లో drainage pipe line and water pipe line వేయటానికి తవ్వారు. అప్పటి నుంచి తవ్వి వేసిన కాడ నుంచి ఇప్పటి వరకు పూడుస్తూనే లేదు. ఈ చాలా ఇబ్బంది ఉన్నది. చాలా మంది పడిపోయారు ఇందులో. పడిపోయి ఒక అతనికి అయితే కాలే ఇరిగిపోయింది. కాలు ఇరిగింది. అతను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, ఇంకా డిశ్చార్జ్ కూడా అవ్వలేదు. ఇంకా అట్లా ఉంది ఇట్లా దీని పరిస్థితి. ఇది ఎమ్మెల్యే గారికి ఇచ్చినా కూడా ఇప్పటి వరకు దాని గురించి ఏం పట్టించుకుంటలేరు.
ఇప్పుడు మొన్న పడ్డ కొద్దిగా వర్షాలకే చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఇప్పుడు రానున్న వర్షాకాలంలో ఇంకా ఈ పని అవుతుందా అనేది నమ్మకం కూడా పోయింది మాకు. ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు పరిష్కారము కావాల్సిందిగా కోరుతున్నాము.
సంస్థల సమన్వయ లోపం వల్ల, అధికారుల సమన్వయ లోపం వల్ల తవ్వేసినటువంటి రోడ్లను పూడ్చేయడం లేదు. తద్వారా వాహనదారులు కావచ్చు, స్థానికులు కావచ్చు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ఈ సమస్యల్ని పరిష్కరించాలని కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.